Telangana రైతాంగ సాయుధ పోరాటంలో దొడ్డి కొమురయ్య చేసిన చిరస్మరణీయ పోరాటమే మలిదశ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిందని, ఎంతో మంది త్యాగధనుల పోరాటం వల్లనే ఇప్పుడు మనం స్వతంత్రంగా బతకగలుగుతున్నామని జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్లు హాజరై దొడ్డి కొమురయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. తెలంగాణ రైతాంగ సాయుధ తొలి పోరాటంలో దొడ్డి కొమురయ్య వీరోచిత పోరాట స్ఫూర్తి మలిదశ ఉద్యమానికి నాంది పలికిందని, ఆయన పోరాటాన్ని ఈ తరం వారు స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. అలాంటి గొప్ప వీరుడు మన జనగామ వాసి అని చెప్పుకోవడానికి గర్వంగా ఉందని తెలిపారు. రాజకీయాలకు సంబంధం లేకుండా గ్రామస్థాయిలో ఒక రైతుగా ఉన్న ఆయన నిజాం నవాబుల నిరంకుశ పాలనకు ఎదురొడ్డి పోరాడి వీరమరణం పొందాడని గుర్తు చేశారు. అలాంటి వీరుడి వర్ధంతి వేడుకలను ప్రభుత్వ అధికారికంగా నిర్వహించడం చాలా గొప్ప విషయమని అన్నారు.
కొమురయ్య గారు ఎక్కడ పుట్టారు మీ అందరికీ తెలియాలి. ముఖ్యంగా దేవరుప్పుల మండల్ కడివెండి గ్రామం, జనగామ జిల్లాలో పుట్టారు. సో కాబట్టి మన జిల్లాలో సాధారణ గొర్రెల పెంపకదారుల కుటుంబంలో జన్మించి మరియు participate in Telangana armed freedom struggle. So మీ అందరికీ తెలుసు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియా ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు still Hyderabad and Telangana is still in the Nizam రూల్లో ఉండే. సో అప్పుడున్న ఇంటర్నల్ పీజెంట్రీస్ అంటే అక్కడున్న రైతులు కానీ ఆ కర్షకులు కానీ అందరూ కూడా ఆ టైంలో ఇండియా మొత్తం స్వాతంత్రం ఉంది, మన తెలంగాణ నిజాంలో స్వాతంత్రం లేదు అని ఒక ఆలోచన స్టార్ట్ అయింది. సో ఆ ఆలోచన ప్రకారం then revolutionaries, so ఎవరైతే ఫార్మర్స్ కానీ రైతులు కానీ వీళ్ళందరూ కూడా రెవల్యూషనరీస్ పార్టిసిపేట్ చేసి మాకు కూడా ఫ్రీడమ్ కావాలనే ఉద్దేశంతో they have started revolt against the Nizams. So అందులో భాగంగా one of the martyred person is మన దొడ్డి కొమరయ్య, మన జిల్లా జిల్లా నుంచి ఫస్ట్ మార్టిర్డ్ పర్సన్ కాబట్టి సో ఆయన యొక్క ఇన్స్పిరేషన్ గా తీసుకుని next freedom struggle, Telangana struggle కూడా ఆయన యొక్క ఇన్స్పిరేషన్ గా మనం భావించాలి. సో.